Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. 20 భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా పార్ట్ 21. అమిత్ అక్షరాని తన దగ్గరికి గుంజుకొని, తెలిసి చేసినా తెలియక చేసినా నీకైతే కష్టాన్ని కలిగించాను, నన్ను క్షమించవే అన్నాడు. అక్షర మీసాలు లాగుతూ, అప్పుడు మన బుజ్జి కన్నయ్య కడుపులో పడకపోతే మిమ్మల్ని క్షమించేదాన్ని కాదు, కానీ మీరు ఎంత కష్టపెట్టినా వాడిని నాకు ప్రసాదించారు కదా అని ఇక అన్నీ తెలిసాయి కదా, వెళదామా అన్నది. అమిత్, ఏం తెలిసాయి పిచ్చిదానా, నాకు మీరు విరుగుడు మందు ఇచ్చి పడుకున్నాక నేను లేచాక అసలు నాకు గుర్తు లేకుండా అలా ఎలా జరిగింది, తర్వాత నువ్వు ఎంతలా బాధపడ్డావు కదా అన్నాడు. అక్షర, లేదు కన్నయ్య, మీరు క్షేమంగా విదేశాలకు వెళ్ళారని తెలుసుకున్నాను. రామయ్య తాత చెప్పాడు మీకు అసలు ఏమీ గుర్తు ఉండదు అని కూడా. అందుకే మేము బంగ్లాలో ఉన్నా కానీ మీరు గుర్తించలేకపోయారు. మీరేమీ తప్పు చేయలేదు, నేనేమీ తప్పు చేయలేదు. నీ మనసు గుర్తించినా కానీ నీ మైండ్ గుర్తించకపోవటానికి పరిస్థితులు కారణం. అర్థం చేసుకోగలను. మీరు మండపంలో రెండోసారి తాళి కట్టినప్పుడు నేను పడిన ఆనందం ఆనందం కాదు, కానీ పరిస్థితులకు మాత్రం చాలా భయపడిపోయాను. ఏదేమైనా కన్నయ్య, నేను పడిన కష్టాల కంటే నాకు రెట్టింపు ఆనందం. మీరు నా కళ్ళ ఎదురుగా కనిపిస్తుంటే నా జీవితానికి ఇంతకంటే భాగ్యం ఏమి కావాలి అన్నది. అమిత్, ఎంత బంగారానివే నువ్వు, ఏదైనా ఇట్టే అర్థం చేసుకుంటావు. ఏదేమైనా అక్షు, నువ్వు నా జీవితంలో ఉన్నావు, నాకది చాలు. ఏదేమైనా ఇక నాకు బాధ లేదు అన్నాడు. అక్షర నవ్వుతూ పదండి వెళదాము అని ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చారు. బాబు లేచి అప్పుడే ఏడుపు మొదలు పెట్టాడు. అక్షర బాబును ఎత్తుకుని ఇంట్లోకి వెళితే అమిత్ సాగరు ఇద్దరూ మాట్లాడుకుంటూ అక్కడే కూర్చున్నారు. అక్షర బాబుకి పాలు తాపి నిద్రపుచ్చింది. రాత్రికి వంట మొదలుపెట్టింది. అన్ని టేబుల్ మీద పెట్టి తాను ఫ్రెష్ అయ్యి బాబు పక్కన పడుకుంది. సాగర్, నేను స్నానం చేసి వస్తాను సార్ అని తన రూమ్కి వెళ్ళాడు. అమిత్ లోపలకు వచ్చే వరకు అక్షర నిద్రపోతుంది. అప్పుడే నిద్రపోతుంది అంటూ అమిత్ స్నానం చేసి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. సాగర్ వస్తే అమిత్, సాగర్ వచ్చి కూర్చో, మనమే వడ్డించుకుని తిందాము, నువ్వేమి కింద కూర్చో అవసరం లేదు అని గట్టిగా చెప్పాడు. సాగర్ మొహమాటంగా కూర్చున్నాడు.
ఇద్దరూ ఎవరికి వారే వడ్డించుకుని తిన్నారు. సాగర్ వెళ్ళిపోయాక అమిత్ అక్షరాన్ని లేపి లెగు అన్నం తిందువు అని అంటే అక్షర అబ్బా వద్దు కన్నయ్య, ఓపిక లేదు, నేను పడుకుంటా అన్నది. అమిత్ ప్లేట్లో అన్నం తెచ్చి అక్షరాను లేపి నేను తినిపిస్తా తిను అన్నాడు. అక్షర అమిత్ ప్రేమకు మురిసిపోతూ ఇవ్వు కన్నయ్య నేను తింటాలే అన్నది. అమిత్ నేనే తినిపిస్తా, ఇప్పుడు నాకు నీతో చాలా అవసరం ఉంది అని చిలిపిగా అన్నాడు. అక్షర తింటూ నవ్వుతూ నీ కన్నయ్య అని బుగ్గలలో కెంపులు చూపిస్తూ ఎరుపెక్కిన బుగ్గలను అమిత్ ముద్దాడుతూ ఎంత అందంగా ఉన్నావే అన్నాడు. అక్షర కొత్తగా అందంగా ఉన్నానా, ఇంతకు ముందు లేనా అన్నది. అమిత్ చిన్నప్పుడు ఎలా ఉన్నావే నువ్వు, మా ఇంట్లో మా భారతత్త అందంగా ఉంటుంది అని అందరూ అనేవారు, అటువంటిది అంతకు మించిన అందం, నువ్వు నా సొంతం అంటే చెప్పు ఎలా ఉంటుంది నాకు అన్నాడు. అక్షర కన్నయ్య అందానికంటే అందమైన మనసు మీది, మీకు అందంతో ఒకలా సరిపోతానేమో కానీ చదువురాని అక్షరను నేను అన్నది. అమిత్ నీ చదువుతో నాకేం పనే, మనసు నిండా ప్రేమ నింపుకొని కన్నయ్య అన్న ఒక పదానికి జీవితకాలం నీ కాళ్ళ దగ్గర నేనుంటానే పిచ్చి ముఖందానా అన్నాడు. అక్షర ఏంటి కన్నయ్య నువ్వు మాట్లాడేది, నీ పాదాల దగ్గర నేను ఉంటా, నీకు ఎటు సరిపోను, అయినా కానీ నీ మనసులో స్థానం నాదే, నీ గుండెల్లో చోటు నాదే, నీ పాదాల చెంత చోటు నాదే అని అన్నది. అమిత్ ఇంత త్వరగా ఇంత ఆనందంగా ఉంటానని అనుకోలేదు, నిజంగా వంశీ బ్రో దేవుళ్ళా వచ్చాడు అని అంటూ అమిత్ నువ్వు రౌడీవట కదా అని అన్నాడు. అక్షర నేనేం చేశాను కన్నయ్య అన్నది. దీపను కాపాడే విషయంలో నువ్వు రుద్రమదేవిలా చేశావట కదా అన్నాడు. అక్షర అలా కాదు కన్నయ్య, పాపం దీప ఒక్కదాన్ని చేసి అలా దుర్మార్గులు చేస్తుంటే సహించలేకపోయాను. ఆ రోజు ఆ పిల్లకి ఏదైనా అయితే ఆ పిల్ల జీవితం మనిషిలా అవుతుందా? ఇప్పటికీ పెళ్ళంటే భయపడుతుంది. తన మనసుని అర్థం చేసుకుని తన భయాన్ని పోగొట్టే మనిషి కోసమే చూస్తుంది. పాపం ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అంటుంది కానీ చాలా భయపడిపోతుంది. వచ్చేవాడు అర్థం చేసుకోకపోతే ఎలా ఉంటుందో, నేను చేసుకోకపోతే అన్నయ్య చేసుకోడు అని చాలా బాధపడుతుంది. అమిత్ మంచి మనసున్న మనుషులకు మంచే జరుగుతుంది, కాకపోతే ఒకరోజు వెనక ముందు అంతేకాని దీప మనసుకు నచ్చిన అబ్బాయిని చేసుకుంటుంది, జీవితకాలం సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మా అక్షర కాపాడిన జీవితం కదా, నీ దేవుడు కన్నయ్య చల్లగా చూస్తాడులే అని అన్నాడు. అక్షర దీప వంశీ దీప వంశీ బావ ఇద్దరు పాపం చాలా కష్టపడి పెరిగారు. వాళ్ళకి ఇకనైనా మనసుకు నచ్చిన వారితో జీవితం ఉంటే సుఖంగా ఉంటారు. నేను కూడా ఆ దేవుడు కన్నయ్యకు మొరపెట్టుకునేది అదే అని అక్షర అంటుంటే అమిత్ ఇంకొంచెం అన్నం పెట్టనా అన్నాడు. అక్షర ఇప్పటికే పొట్ట నిండుగా ఉంది, నాకొద్దు బాబు, మీరు ఇంకొంచెం పెట్టి తినిపిస్తే మీ పని ఖాళీ, మీ ఇష్టం అన్నది. అక్షర ఏమన్నదో అమిత్కి లేటుగా బల్బు వెలిగింది. ఒసేయ్ ఒసేయ్ అక్కడ మాత్రం కోతలు పెట్టకు అంటూ వెళ్ళిపోయాడు. అక్షర నవ్వుతూ పడుకుంది. అమిత్ వచ్చి ఒసేయ్ పడుకున్నావానే, నటించుతున్నావా అన్నాడు. అక్షర ముసిముసిగా నవ్వుతూ నిద్రపోతున్నట్టు నటిస్తూ అటుగా తిరిగి పడుకుంది. అమిత్ బాబుని ఉయ్యాలలో వేసి అక్షర పక్కన పడుకున్నాడు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు కావలసినంత ఏకాంతం కోరుకున్న ప్రేయసి, ఇష్టపడ్డ భార్య, వంటి మీదికి వయసు వచ్చిన దగ్గర నుంచి అక్షరతో కలలు కన్న జీవితం కళ్లకు వసంతంలా ఎదురు కనపడుతుంటే కొత్తగా మొదలు పెట్టబోయేవాడికి స్వర్గసుఖాలు అనుభవించాలి అనుకునే టైంలో అక్షర పడుకుంటే ఊరుకుంటాడా? ప్రేమగా అల్లుకుపోయి తన ప్రేమను ఆమెకు చూపించి ఆమె ప్రేమను తను ఆస్వాదిస్తూ జాముకోమారు తన సొంతం చేసుకుంటూ ఆమె సొంతమవుతూ ఇద్దరు చాలా ప్రేమగా ఒకరి కోసం ఒకరులా తీయని కాపురం మొదలుపెట్టారు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు, కొత్తగా పెళ్ళైన వాడు ఆకలి నిద్ర ఎరగడు, అలా తయారయ్యాడు అమిత్. అక్షరని ఏమి పని చెయ్యనీయడు, ఒక్క నిమిషం వదలడు. బాబుని సాగర్కి ఇచ్చి ఆడించమంటాడు. అక్షర వంట చేస్తే సహాయం చేస్తాడు. సరసాలు మొదలు పెడతాడు. అక్షరతో సరస శృంగార కావ్యాలు, ప్రేమానురాగాలు తప్ప తనకి వేరే లోకం లేదన్నట్టు తను ఇన్ని సంవత్సరాలు చూపించాలి అనుకున్న ప్రేమను అక్షరకు ఊపిరాడనివ్వకుండా ప్రతి క్షణం చూపిస్తున్నాడు. అమిత్ చూపిస్తున్న ప్రేమకు అక్షర ఉక్కిరి బిక్కిరి అవుతుంది. తనకందిన అదృష్టానికి పొంగిపోతూ దేవుడు కన్నయ్యకి పదే పదే కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. తన మదిలో కన్నయ్య ఆమె ప్రేమను చూపిస్తూ అమిత్కి దాసోహం అవుతుంది. ఇద్దరు ఇష్టంగా ప్రేమతో ఏకమయ్యే కార్యానికి కాలం కరిగిపోతుంది తప్ప వారి దాహం తీరటం లేదు. అలా 4 రోజులు 4 నిమిషాలుగా కరిగిపోయాయి. చల్లని వాతావరణం, కొత్త ప్లేస్ వల్ల చిన్ని కన్నయ్యకి కాస్త జలుబుతో కూడిన జ్వరం తగిలింది. అమిత్ వెంటనే దీపకు ఫోన్ చేశాడు. దీప పలానా సిరప్ వాడండి అన్నయ్య అంటే అమిత్ ఏమీ తేలేదురా అని అన్నాడు. దీప మరి నేను ఖాళీగా ఉన్నాను, తీసుకుని రానా అన్నయ్య అన్నది. అమిత్ వంశీ అన్నయ్య లేడా అని అన్నాడు. దీప అన్నయ్య డ్యూటీ పని మీద వెళ్ళాడు, నాకు బోరుగా ఉంది, రమ్మంటే వస్తా అన్నది. అమిత్ నీకు ఇష్టమైతే ఇక్కడ 4 రోజులు ఉండటానికి కూడా రావచ్చు అని అన్నాడు. దీప మీకేమైనా ఇబ్బంది లేదు, మీకు ఏమీ ఇబ్బంది లేదు కదా అన్నయ్య అన్నది.
ఇక్కడ చాలా గదులు ఉన్నాయి బంగారం, చల్లని వాతావరణంలో చక్కగా మనసుకు హాయిగా ఉంటుంది, వచ్చేయ్ అన్నాడు అమిత్. దీపకు కూడా ఇంట్లో బోరుగా ఉంది. డ్యూటీకి వెళదామంటే వీణా వాళ్ళ ఇంటికి ఆసుపత్రి నుంచి పంపించారు కనుక తను ఇప్పుడు ఆసుపత్రికి వెళ్ళలేదు. అందుకే దీప వంశీకి చెప్పి తన బట్టలు సర్దుకుని బ్యాగ్ తీసుకుని బయలుదేరటానికి సిద్ధంగా ఉంది. అమిత్ ఫోన్ చేసి నువ్వొక్కదానివి రాకు దీప, నేను కారు పంపిస్తా అని అన్నాడు. దీప సరే అన్నయ్య, నేను వెయిట్ చేస్తా అని చెప్పింది. అమిత్ సాగర్కి చెప్పి కారు తాళాలు ఇచ్చాడు, అడ్రస్ చెప్పాడు. సాగర్ దీపను తీసుకురావటానికి వెళ్ళాడు. సాగర్ ఆ ఏరియాకు చేరుకోగానే సాగర్ దీపను ఎప్పుడు చూడలేదు కనుక అక్కడ కారు ఆపాడు. దీపకు అమిత్ కారు తెలుసు కనుక గబాగబా కారు దగ్గరికి వచ్చింది. దీప కారు డోరు తీస్తూ వంగి చూసి దీప మీరు అని అన్నది. సాగర్ మీరు దీప మేడమా అన్నాడు. దీప అవును అని చెప్పి ఫ్రంట్ సీట్లో కూర్చుంది. సాగర్ మొహమాటంగా మేడం మీరు వెనక సీట్లో కూర్చుంటే బాగుంటుందేమో అన్నాడు. దీప సాగర్కెళ్ళి వింతగా చూస్తూ మీరు నాకు డ్రైవరు కాదు, నేను నీకు ఓనరు కాదు, ఎక్కడైనా కూర్చోవచ్చు అన్నది. సాగర్ మొహమాటంగా మేడం అని సాగదీస్తుంటే దీప నాకు హాస్పిటల్ దగ్గర పని ఉంది, నేను వెళ్ళే హాస్పిటల్ మీకు తెలుసా అన్నది. సాగర్ తెలియదు అన్నాడు. దీప కదా, అందుకే మీరు డ్రైవ్ చేయండి, నేను రూట్ చెప్తా వినండి, నేను వెనక ఉండి ముందుకు వంగి మీకు చెప్పడం కొంచెం కష్టం కదా, అందుకే ఇక్కడ కూర్చున్నా, మీరు డ్రైవ్ చేస్తారా అన్నది. దీప మాటలకు సాగర్కి మాటలు రాక సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు. దీప రూట్ చెప్తుంటే హాస్పిటల్ దగ్గర ఆపాడు. దీప తను చేస్తున్న హాస్పిటల్లో తనకు తెలిసిన వారు అందరితో సరదాగా మాట్లాడుతూ మెడికల్ షాపుకు వెళ్ళి తనకు కావలసినవి తీసుకుంటుంది. దీప వెళ్ళిన దగ్గర నుంచి సాగర్ దీపను చూస్తున్నాడు. ప్రతి ఒక్కరిని చక్కగా పలకరిస్తుంది. అందరూ తనతో చక్కగా మాట్లాడుతున్నారు. సాగర్ ఈ మేడం ఎవరో అమిత్ సార్కి చెల్లెలు అన్నారు, కానీ తను ఏం చేస్తుందో చెప్పలేదు. అయినా నాకెందుకులే అని అందరితో సరదాగా మాట్లాడుతున్న దీపను చూస్తూ వెయిట్ చేస్తున్నాడు. దీప తనకు కావలసినవి తీసుకుని కారు దగ్గరికి వచ్చింది. దీప మళ్ళీ ఫ్రంట్ సీట్లో కూర్చుంటే సాగర్ మేడం ఇందాకంటే రూట్ చెప్పటానికి కూర్చున్నారు, ఇప్పుడు అన్నాడు. దీప సాగర్ని పైనుంచి కిందికి చూస్తూ సాగర్తో అసలు మీరేమనుకుంటున్నారు, నేనేమైనా మిమ్మల్ని చేస్తానని భయపడుతున్నారా ఏంటి అన్నది. సాగర్ ఒక్కసారిగా భయంగా ముఖం పెట్టి మేడం ఏం మాట్లాడుతున్నారు, మీరే ఏమైనా ఇబ్బందిగా ఫీల్ అవుతారు అనేమో చెప్పాను, అంతేకాని మీరు నన్ను ఏదో చేస్తారని కాదు అన్నాడు. దీప కదా, అందుకే తమరు సైలెంట్గా పదండి అన్నది. దీప సాగర్తో అలా మాట్లాడటానికి కారణం ఫస్ట్ సాగర్ని చూడగానే దీప మనసుకు పాజిటివ్ సంకేతాలు వెళ్ళాయి. వెనుక కూర్చోండి మేడం అన్నప్పుడే అతని మనస్తత్వం తెలిసింది. అందుకే దీప కావాలని సాగర్ని ఆమె మాటలతో ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. సాగర్ ఒంటరిగా ఉన్న ఆడపిల్లలతో ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు, కానీ ఒంటరిగా ఉంది అని చెడుగా బిహేవ్ చేయటం లేదు. అందుకే దీప సాగర్ని కావాలని అల్లరి పెడుతుంది.
కొంత దూరం వెళ్ళాక దీప సాగర్తో ఫామ్ హౌస్లో ఎందుకుంటున్నారు మీరు, అడగవచ్చా అన్నది. సాగర్ అదేంటి మేడం పని కోసం అన్నాడు. దీప నేనొకటి అడుగుతాను, తప్పుగా అనుకోవద్దు. మీరు ఎంగేజ్లో ఉన్నారు, అలా ఫామ్ హౌస్లో ఉండటం అవసరమా? మీ ఏజ్ వారికి కరెక్ట్ కాదనుకుంటా. అయితే మీరు ఫ్యామిలీ లైఫ్ అక్కడ బాగుంటుంది అనుకుంటున్నారా అన్నది. సాగర్ అయ్యో మేడం, నాకు పెళ్లి కాలేదు అన్నాడు. దీప అదేంటి మరి ఇటువంటి ఏకాంత ప్రదేశంలో మీరు ఉండటానికి గల కారణం? సాగర్ అంటే మేడం అని నసుకుతుంటే దీప ఏదో బలమైన కారణం ఉంటేనే మీరు అలా ఫామ్ హౌస్లో ఉంటారు, లేకపోతే మీ ఏజ్కి మీరు అక్కడ ఉండరు. సిటీలో ఏదో ఒక పని చేస్తూ మనుషులకు దగ్గరగా ఉంటారు. మీరేమైనా మంచివారు కాకపోతే మా అరుణ్ బాబా, మా అమిత్ అన్నయ్య మిమ్మల్ని అక్కడ ఉంచరు. మీరు చెప్పితే కారణం ఇది అని తెలుస్తుంది, చెప్పకపోతే 100 కారణాలుగా నేనే ఊహించుకుంటాను అని దీప అంటుంటే సాగర్ ఎందుకు మేడం నా గతం, మీరే అన్నారు కదా అమిత్ సారు అరుణ్ సారు నేను మంచివాడిని కాకపోతే ఇక్కడ ఉంచరు అని, ఆ ఒక్క మాట నమ్మినందుకు చాలు మేడం అన్నాడు. దీప అయితే మీ గతం చెప్పరా అన్నది. సాగర్ మౌనంగా ఉంటే దీప మీ పేరు అన్నది. మేడం నా పేరు సాగర్ అన్నాడు. దీప చూడండి సాగర్ గారు అనగానే సాగర్ దీపతో సాగర్ అంటే చాలు మేడం, గారు అవసరం లేదు, ఆ అర్హత కూడా నాకు లేదు అన్నాడు. దీప గారు అనటానికి అర్హత ఏమీ ఉండదండి, నాకంటే పెద్దవారైతే నేను గారు అని సంబోధించటం నా మర్యాద అన్నది. సాగర్ వద్దు మేడం, సాగర్ అనండి, నా గతం తెలిసాక సాగర్ అని కూడా అంటారో ఒరేయ్ అని అంటారో అన్నాడు. దీప ఒరేయ్ అనిపించుకునే అంత చెడు పనులు చేశారా అన్నది. సాగర్ లేదు మేడం, నేను ఏ చెడు పనులు చేయలేదు, కానీ నాపై మోయలేని భారాన్ని భగవంతుడు వేశాడు. ప్రతిక్షణం ఆ బాధను అనుభవించలేకనే నాకు నేను ఒంటరిని అయ్యాను అంటూ సాగర్ మాట్లాడుతూనే కళ్ళు వర్షించాయి. సాగర్ కళ్ళు అలా వర్షిస్తుంటే దీపకి బాధగా ఉండి దీప గతం అందరికీ తీపిగా ఉండాలని ఉండదు. అలా అంటే నేను నాకు ఊహ తెలిసినప్పుడే అమ్మా నాన్న లేరు, అన్నయ్య అమ్మమ్మ, అమ్మమ్మ కూడా చివరిదాకా మాకు తోడు లేదు. నా అనే బంధాలు లేకుండా నేను మా అన్నయ్య చాలా కష్టపడి చదివాము. మా వంశీ అన్నయ్య నీకు తెలుసా అని అడిగింది. సాగర్ లేదు మేడం, నేను చూడలేదు అన్నాడు. దీప మా అన్నయ్య పెద్ద పోలీస్ ఆఫీసర్, కానీ ఎంత కష్టపడి చదివాడో తెలుసా? కనీసం చదివించటానికి డబ్బిచ్చేవారు కూడా లేక తాను చదువుకుంటూ కూడా నన్ను చదివించాడు. ఈరోజు మా అన్నయ్య అంత గొప్పగా బ్రతకటానికి అతను ఎంత కష్టపడ్డాడో అని బాధగా చెబుతుంటే సాగర్ మౌనంగా వింటున్నాడు. దీప.
నీకు ఒకటి తెలుసా, అమిత్ అన్నయ్య భార్య అక్షర గురించి నీకు తెలుసా అని అడిగింది. సాగర్, ఆ మేడం గురించి పెద్దగా ఏమీ తెలియదు, కానీ అమిత్ సారు తనకి ఫామ్ హౌస్ తెలుసు, తను ఇక్కడ చాలా రోజులు ఉంది అన్నాడు. కానీ ఎందుకు ఏమిటి అని కారణాలైతే తెలియదు అన్నాడు. దీప, మా అక్షర వదిన ఎన్ని కష్టాలు పడిందో అంటూ అక్షర జీవితాన్నంతా కుటుంబం ఉన్నా కానీ ఒంటరిగా 12 సంవత్సరాలు ఫామ్ హౌస్లో ఉంది అంటే సాగర్కైతే నమ్మశక్యంగా అనిపించలేదు. చదువుకు కూడా దూరంగా ఉండి సాగర్కి చాలా బాధగా అనిపించింది. దీప, కనీసం జైల్లో ఉన్న వారికైనా కానీ చదువు సంధ్యలు చెప్తారు, నలుగురు తోడుంటారు. కానీ మా వదిన తనకు చదువు దూరమైనా బంధాలు దూరమైనా కానీ ఆమె ఎప్పుడూ నిరాశపడలేదు. ఒకానొక సందర్భంలో నా పాలిట దేవతే అయినది. మా వదిన ఆ రోజు నిలిపిన ప్రాణమే ఇవి అని కారులో నుంచి దీపను ఆ దుర్మార్గులు తీసుకువచ్చిన ప్లేస్ చూపిస్తూ, ఇక్కడే నా ప్రాణాలు అనంత వాయుల్లో కలవాల్సింది. ఆ రోజు మా వదిన అసలు నాకు వదిన అవుతుంది అని తెలియకుండానే ఒకసాటి ఆడదానిలా నన్ను ఎంతలా కాపాడింది అంటే, ఈరోజు నేను ఈ మాత్రం ఉన్నాను అంటే అది మా వదిన నాకు ప్రసాదించిన జన్మే అనుకుంటా అని అక్షర గురించి ఎన్నో చెబుతుంటే సాగర్ అక్షర అన్ని బాధలు పడిందా అని మనసుకు అనిపించింది. సాగర్ కోపంగా, మేడం వాళ్ళెవరో మీకు గుర్తుంటే చెప్పండి, అటువంటి వారిని సమాజంలో కూడా తిరగనివ్వకూడదు. ఆడపిల్ల ఒంటరిగా ఉంది అంటే సహాయం చేయాలి, కానీ అలాంటి పాడు పనులు చేయాలి అనే వారిని అసలు భూమి మీద బ్రతకనీయకూడదు. మేడం, మీ అన్నయ్య పోలీస్ ఆఫీసర్ అన్నారు, వారిని తన్ని జైల్లో పెట్టించకపోయారా అని ఆవేశంగా అంటుంటే సాగర్ని అబ్బురంగా చూస్తుంది దీప. మసక చీకట్లో వారిని పోల్చుకోలేకపోయాను. తర్వాత నా పరిస్థితి ఎలా ఉంది అంటే అన్నయ్య ఎంతో ధైర్యం చెప్పి మామూలు మనిషిని చేశాడు, లేకపోతే నేనేమైపోయేదాన్ని దీప బాధగా చెబుతుంటే సాగర్, మీరు బాధపడకండి మేడం, మీ మంచి మనసుకి ఎప్పుడు మంచే జరుగుతుంది. మీరు మంచివారు కాబట్టే కదా భగవంతుడు అక్షర మేడం రూపంలోనైనా మీకు సహాయం చేశాడు. అలానే మంచివారికి ఏదో ఒక రూపంలో భగవంతుడు సహాయం చేస్తూనే ఉంటాడు అంటూ ఫామ్ హౌస్లో ఎంటర్ అయ్యారు. కారు ఆపగానే దీప గబాగబా మెడిసిన్స్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. అమిత్ ఎదురొస్తూ, వచ్చేసావా దీప అంటూ పలకరించాడు. దీప హా అన్నయ్య అంటూ సిరప్ బాబుకు వేసి, పెద్దగా ఏమీ లేదు కదా అన్నది. అక్షర, కొద్దిగా జలుబు చేసిందో లేదో మీ అన్నయ్య కంగారు పెట్టేశాడు అని చెబుతుంటే దీప, ఏమ్మా వదినమ్మా, ఇప్పుడు నేను వచ్చినందుకు మీకేమైనా బాధగా ఉందా చెప్పండి, నేను వెళ్ళిపోతా అన్నది. సాగర్ దీప బ్యాగ్ తీసుకుని లోనికి వస్తున్నాడు. దీప సాగర్తో, నా బ్యాగ్ ఎందుకు తెచ్చారు, నన్ను మళ్ళీ అక్కడే దింపేసి రండి అంటూ వెనక తిరుగుతుంటే అక్షర దీప చెయ్యి పట్టి, ఆడబిడ్డ జులుం చూపిస్తున్నావా, నువ్వు నాకు ఆడబిడ్డవి కాకముందే నేను నీకు అమ్మని అనుకుంటా అన్నది. దీప వెంటనే అక్షరాన్ని కౌగిలించుకుని ఏడ్చినంత పని చేసింది. అప్పటి వరకు అల్లరిగా ఉండి వెంటనే ఏడుస్తున్న దీపను అమిత్ సాగర్ వింతగా చూస్తున్నారు. అక్షర, వేసిన డ్రామాలు చాలు కాని పద భోజనం వడ్డిస్తా అన్నది.
దీప అమిత్ దగ్గరికి వచ్చి, చూడన్నయ్య నేను డ్రామాలు వేస్తున్నానంట, ఇదేనా ఇంటి ఆడబిడ్డకి ఇచ్చే గౌరవం అని అమిత్ సంకలో చెయ్యి పెట్టేసి భుజంపై వాలింది. అమిత్, ఏంటే మా చెల్లిని ఇష్టానికి మాట్లాడుతున్నావు అని అన్నాడు. అక్షర, ఇద్దరు కలిసి వేసిన డ్రామాలు చాలు, కానీ రండి ముందు భోజనానికి, అసలే ఈరోజు ఈ కూర చేశాను ఆ కూర చేశాను అంటూ అక్షర ఊరిస్తుంటే అమిత్ దీప ఒకరి ముఖం ఒకరు చూసుకుని, దీప, అమిత్ అన్నయ్య మనకిష్టమైన కూరలు అవి, ఇంకాసేపు ఇలాగనే ఉన్నామనుకో అన్నం కూడా పెట్టదు, పద మనకెందుకు, హాయిగా కడుపు నిండా తినేద్దాం అన్నది. అందరూ నవ్వుకుంటూ వెళ్ళి సరదాగా డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు. సాగర్ కింద కూర్చుంటుంటే అమిత్, సాగర్ నీకెన్నిసార్లు చెప్పాలి అని కోపం చేశాడు. సాగర్, సార్ మీరొక్కరే ఉన్నప్పుడు మీకు కంపెనీగా ఉంటుందని కూర్చున్నాను, ఇప్పుడు అందరూ ఉన్నారు కదా, నేను ఇక్కడే కూర్చుంటాలే సార్ అన్నాడు. దీప అయితే మేము కూడా అక్కడే కూర్చుంటాము, ఓకేనా నీకు అన్నది. సాగర్, అదేంటి మేడం మీరు అక్కడ కూర్చోవటం అన్నాడు. దీప, మీరు ఇక్కడైనా కూర్చోవాలి లేదా మేము అక్కడైనా కూర్చోవాలి, అందరము తినేది అదే అన్నం, నువ్వు వస్తావా మమ్మల్ని రమ్మంటావా అన్నది. సాగర్ ఇబ్బందిగా వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. బాబు పడుకున్నాడు కనుక అక్షర కూడా వాళ్ళతో కూర్చుంది. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ అమిత్ దీపతో, నేనే వంట చేశాను ఎలా ఉన్నాయి, వంటలు చేశాను ఎలా ఉన్నాయి అన్నాడు. దీప, ఏంటి మీరు వంట చేయటం ఏంటన్నయ్యా, అయినా మీకు వంట చేయటం వచ్చా అన్నది. అక్షర, ఆ బాగా వచ్చు, కూర గిన్నెలో గరిటె పెట్టి తిప్పటం అన్నది. అమిత్కి అది వేరేలా అర్థమైంది. అమిత్ అక్షర భుజంపై ఒక్కటి వేస్తూ, ఏం మాట్లాడుతున్నావే నువ్వు అన్నాడు. అక్షర, నేనేం మాట్లాడుతున్నా, అన్నీ వేసి అడుగంటకుండా కాస్త కలపండి అంటే సగం కూర కింద సగం కూర మీద, మళ్ళీ మీరు చేసేశారు అని పెద్ద కోతలు కోస్తున్నారు కదా, సాయంత్రం నుంచి నేను అసలు వంటగదిలోకి రాను అని అక్షర అలకగా అన్నది. సాగర్, మేడం ఆ ఛాన్స్ నాకు ఇవ్వండి, నా చేతి రుచి చూపిస్తా మీకు అన్నాడు. దీప, వద్దండి బాబు, అమిత్ అన్నయ్యకి నీలవేణి అమ్మ అక్షరావదినమ్మ చేస్తేనే నచ్చుతాయి, మీరు వంటని పెంట చేశారనుకో మేమందరము ఉపాసం పడుకోవాలి అని అనగానే సాగర్ మౌనం వహించాడు. అక్షర దీప మాట్లాడుతున్న విధానాన్ని సాగర్ని గమనిస్తూనే ఉంది. అందరూ భోజనాలు చేసి అక్షర అన్ని శుభ్రం చేసి అక్కడ పెడుతుంటే సాగర్, దీప, అమిత్ చెట్ల కిందికి చేరారు. అక్షర పని ముగించుకొని బాబు పక్కన నిద్రపోతుంది. సాగర్ అమిత్తో ఫామ్ హౌస్ ఇలా డెవలప్ చేయాలి, సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పండ్లు పండించుకుంటూ ఫామ్ హౌస్ అందాలను ఇంకా ఎలా రెట్టింపు చేయాలి, నిరుపయోగంగా ఉన్న భూమిని ఎలా సాగు చేయాలి అని చెబుతుంటే అమిత్, ఎంత ఖర్చైనా నువ్వు అనుకున్నది చేయి సాగర్, మందులు లేని కూరగాయలు పండ్లు పాలు మనం కొంతమందికైనా అందివ్వగలుగుతాము, మనకు కూడా చెట్లపై కోసి తింటే చాలా ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఇస్తుంది అని అమిత్ చెబుతుంటే చెబుతూ, నేను అరుణ్ కూడా చెప్తాను, నువ్వు డబ్బుకేమీ ఇబ్బంది పడొద్దు, అన్ని దగ్గరుండి నీకెలా చేయాలనిపిస్తే అలా చెయ్యి అని ఇద్దరు సేంద్రియ వ్యవసాయం గురించి, పండ్ల తోటల గురించి, పాడి గురించి చర్చించుకుంటే సాగర్ చెబుతుంటే దీపకు ఆశ్చర్యంగా ఉంది. ఈ రోజుల్లో వ్యవసాయంపై మక్కువ చూపే మనుషులా అని సాగర్ని అబ్బురంగా చూస్తుంది. దీప కొంతసేపటికి వెళ్ళి అక్షర పక్కలో చిన్ని కన్నయ్య మేలుకొని ఆడుకుంటుంటే ముద్దు చేస్తూ ఎత్తుకుని వచ్చింది. దీప, అమిత్ కాసేపు రెస్ట్ తీసుకో అన్నయ్య, నేను బాబుని చూసుకుంటా అని చెప్పింది. అమిత్ రూమ్లోకి వచ్చాడు. దీప బాబుని ఉయ్యాల్లో వేస్తూ ప్రశాంతమైన వాతావరణంలో ఇలా ఉయ్యాల ఉంటే చాలా బాగుంటుంది కదా అని సాగర్ని అడిగింది. సాగర్, మేడం మీరు ఉయ్యాల ఊగుతారా అని అన్నాడు. దీప, నేనేమైనా చిన్నపిల్లనా ఉయ్యాల ఊగటానికి, కానీ నాకు చాలా ఇష్టం ఇలా పెద్ద చెట్లకి ఉయ్యాల వేసుకుని ఊగటం. ఇప్పుడు ఊగితే నువ్వు నవ్వుతారేమో అని అన్నది. సాగర్, మీరు ఊగుతానంటే నేను కూడా మీకు ఉయ్యాల వేస్తా అన్నాడు. దీప, నిజంగానా, అంత పెద్ద తాడు ఉందా అన్నది. సాగర్ నవ్వుతూ పెద్ద మోకు తెచ్చి గట్టి మండకు ఉయ్యాల కట్టాడు. సాగర్ ఉయ్యాల కడుతుంటే దీప ఎంతో మురిసిపోయింది. దీప ఆనందాన్ని చూస్తూ సాగర్ చక్కగా గట్టిగా బిగించి కట్టాడు. దీప నవ్వుతూ, ఇప్పుడు ఉయ్యాల ఊగితే ఎలా ఉంటుందో అని అన్నది. సాగర్, ఎందుకు మేడం, ఆడవాళ్ళందరూ అట్ల తద్ది ఉయ్యాల వేసుకుని ఊగుతారు కదా, పెద్ద వయసు వారు కూడా ఊగుతారు అని అన్నాడు. దీప, నువ్వెప్పుడైనా చూసావా ఆ ప్రోగ్రాన్ని అన్నది. సాగర్, మా అమ్మ నా చిన్నతనంలో చేసుకుంటుంటే చూశాను. మా అమ్మ కూడా ఉయ్యాల ఊగేటప్పుడు ఎంతో ఆనందంగా ఉండేది. నేనే మమ్మని గట్టిగా ఊపేవాడిని అని ముచ్చటగా చెబుతూ వెంటనే బాధగా కళ్ళు వర్షించేశాయి. సాగర్ బాధపడుతున్నాడని దీప, నన్ను మాత్రం ఊపకు సాగర్ అన్నది. సాగర్ నవ్వుతూ, ఎందుకు మేడం భయమా అని అన్నాడు. దీప, నాకు ఓపిక ఉన్నవరకు నేనే స్పీడ్గా ఊగుతాను, మీరు మాత్రం ఊపకండి, నాకు కళ్ళు తిరుగుతాయి అని చెప్పింది. సరే అని సాగర్ బల్ల మీద కూర్చుంటే దీప ఆనందంగా ఉయ్యాలపై కూర్చుని ఎంతో సంతోషంగా ఊగింది. అమిత్ రూంలోకి వచ్చే వరకు అక్షర నిద్రపోతుంది. అక్షరని బిగి కౌగిలిలో బిగించి, నువ్విలా నిద్రపోతే ఎలా బంగారం అని చెక్కిలి గింతలు పెడుతున్నాడు. అక్షర, కన్నయ్య నైటు చిన్ని కన్నయ్య నైటు జలుబు చేసి నిద్రపోలేదు, నువ్వు నిద్రపోనీయవు, కాసేపు పడుకోనీవు కన్నయ్య అన్నది. అమిత్, బంగారం ఇంటికి వెళ్ళాక పగలంతా హాయిగా పడుకుందు, నేను ఎలాగూ పగలు ఉండను, ఈ 2 రోజులే కదా బంగారం అంటూ అల్లుకుపోతుంటే అక్షర, అయినా నేను మీపై అలిగాను, మీరు నాకు దూరంగా ఉండండి అన్నది. అమిత్, నీ అలకలు ఎక్కడైనా చూపించు, ఇక్కడ వద్దే అన్నాడు. అక్షర నవ్వుతూ, మీరు దొరికేదే ఇక్కడే కదా మాకు అని దూరంగా జరుగుతుంటే అమిత్, చెప్పు నీ అలక తీర్చుతా అన్నాడు.
మీకు ఇప్పుడు ఇది కావాలి అంటే నేను సాయంత్రం వంట చెయ్యను అన్నది. అమిత్ ఏం తింటారు మరి అన్నాడు. అక్షర సాగర్ చేస్తానన్నాడు కదా, ఒక పూట చేయనివ్వండి చూద్దురు అన్నది. అక్షరాన్ని కొరకొరగా చూస్తూ ఈ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ బందా అని అన్నమాట అన్నాడు. అక్షర అలా ఎందుకు అనుకుంటున్నారు, సాగర్ కూడా మంచిగా చేస్తాడేమో ఒకసారి చూస్తే పోలా అన్నది. అమిత్ సరేలే, చచ్చినోడు పెళ్ళికి వచ్చిందే కట్నం అని ఏదో నీ దయ నా ప్రాప్తం అంటూ అక్షరాన్ని అల్లుకుపోతున్నాడు. అక్షర ప్రేమగా అమిత్ని తనలోకి తీసుకుంది. సరస శృంగార కావ్యం రసవత్తరంగా పూర్తి చేసుకుని అక్షర ప్రేమకు మురిసిపోతూ అమిత్ హాయిగా నిద్రపోయాడు. అక్షర కూడా నిద్రపోయింది. దీప ఉయ్యాల ఊగి ఊగి అలసి ఆనందంతో సాగర్ పక్కన చేరి చాలా చాలా సంతోషంగా ఉంది సాగర్. నాకు చిన్నప్పటి నుంచి ఉయ్యాల ఊగాలని ఎంతో ఇష్టంగా ఉండేది. కానీ ఎప్పుడూ హాస్టల్లో ఉంటూ చదువు తప్ప వేరే ఆనందాలకు దూరంగా ఉండవలసి వచ్చింది. అన్నయ్య పడుతున్న కష్టాన్ని చూస్తూ నాకు ఏదైనా కోరిక ఉన్నా చెప్పలేకపోయేదాన్ని అని దీప ఆనందంగా చెబుతుంటే సాగర్ చిరునవ్వే సమాధానం అయింది. దీప ఆగకుండా మాట్లాడుతూనే ఉంది. సాగర్ నవ్వుతూ వింటూనే ఉన్నాడు. సాగర్ నేను రూమ్కి వెళ్తాను మేడం అని అన్నాడు. దీప కోపంగా అదేంటి రాత్రంతా మీరేదో పని చేసినట్టు ఇప్పుడు మీకు రెస్ట్ అవసరమా అని అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.